అందరికి నమస్కారం ఈ రోజు లేగుంటపాడు ప్రజలు సోదర సోదరి మనులకి తెలుగుదేశం నాయకులకి బిజెపి నాయకులకి జన సైనికులకి అదేవిధంగా కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికి ఏమని చెప్పాలో కూడా తెలియటం లేదు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి మీకు అందరికీ తెలుసు నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీసులతో మీ ముందుకొచ్చాను అదే విధంగా మీకు అన్ని రకాలుగా సుపరిచితులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకు వచ్చారు కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటును ఆలోచించి మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి అది ప్రజల ప్రభుత్వం మీ ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే ఇప్పటి వరకు నేను చానా గ్రామాలు చూశాను చానా పంచాయతీలకి వెళ్ళాను కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈ రోజు ఆయన మీద నా ఆప్యాయత మీరు నా మీద చూపిస్తున్నారని నాకు అనిపించింది ఆయన మీ పట్ల ప్రజల పట్ల ఒక నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలో వాళ్ళ సమస్యలు ఎలా తెలుసుకోవాలో వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తెలిసిన నాయకుడు కాబట్టే గోపి మీకందరికి పార్టీలకు అతీతంగా మేము వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు కూడా మీ గ్రామ అభివృద్ధి కోసం భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఎన్నో పనులు చేయించుకున్నారు ఏ మొహమాటం లేదు ఆయనకి ఏ పార్టీ అయినా ఏం లేదు ఆయన గ్రామం బాగుండాలి ఆయన పంచాయతీలో పనులు జరగాలి కాబట్టి అటువంటి నాయకుడు మీకు దొరకడం నిజంగా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నాను అదే విధంగా మీకందరికి నేను కూడా మాటిస్తున్నాను ఇప్పుడు అన్న చెప్పారు సీనన్నతో కలిసి గోపి ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశాడో దాన్ని నేను ఎమ్మెల్యే అయితే గోపితో కలిసి నేను కూడా దాన్ని అదే విధంగా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి తప్పకుండా మీ గ్రామ అభివృద్ధికి పాటు పడతానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను మీకందరికి తెలుసు అనుకుంటాను ఈ లేగుంటపాడు నాకు కూడా నా ఊరే నాకు ఇక్కడ పొలాలు ఉన్నాయి నా ఇల్లుంది అన్నిటికన్నా ముఖ్యంగా మా లక్ష్మీదేవి ఉంది మా కోడలు ఊరు ఇదే మా కోడలు ఊరు ఇదే కాబట్టి ఈ ఊరు నా ఊరుగానే నేను అనుకొని మీకు అన్ని విధాల అభివృద్ధికి సహకరిస్తానని చెప్తున్నాను ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు వినే ఉంటారు ఇప్పటికీ ఆల్రెడీ ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు సోదరి మనులు ఉన్నారు ముందుగా వాళ్ళకే చెప్తున్నాను అమ్మ మీరందరూ ఫ్రీగా బస్లో ప్రయాణం చేయొచ్చు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు నెలకి ఇవ్వబోతున్నారు అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువుకోవడానికి అందించబోతున్నారు కాబట్టి మీరందరూ ఆలోచించి సైకిల్ గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ చాలామంది అవాతాతలు ఉన్నారు ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఇచ్చేది నాలుగు వేలు చేశారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటి నెల జూన్లో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారు అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు అదేవిధంగా మీకు అందరికీ తెలుసు వాలంటరీ వ్యవస్థ అలాగే కొనసాగిస్తున్నారు ఐదు వేలని పదివేలు చేశారు కాబట్టి మీ అందరికీ ఇంతకు ముందులాగే అన్నీ ఇంటికి వస్తాయి అవన్నీ ఉండవనే అపోహ వద్దు తర్వాత ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు నిరుద్యోగులు యువకులకి చంద్రబాబు నాయుడు గారు నెలకి మూడు వేలు నిరుద్యోగ వృత్తి అందిస్తున్నారు మెగా డిఎస్సి మీద ఆయన తొలి సంతకం పెడతానని మాటిచ్చారు అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు ఇవన్నీ కూడా యువకులకి ఎంతో ఉపయోగపడతాయి అది కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు ఇసుక ఫ్రీగా ఇస్తారు మంచినీళ్ళు పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయి ద్వారా ఇవ్వబోతున్నారు అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఉంటుంది అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు కాబట్టి యువకులకి విదేశీ విద్య కూడా ఇవ్వబోతున్నారు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై వేలు తర్వాత పెన్షన్లు అందజేయబోతున్నారు అదేవిధంగా ప్రతి రైతుకు పెట్టుబడి కింద ఏ ఇరవై వేలు ఇవ్వబోతున్నారు కాబట్టి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమపాళుల్లో సంక్షేమం ఒక పక్క అభివృద్ధి ఒక పక్క రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను ఈ లేగుంటపాల్లో ఇల్లు లేని నిరుపేదల ఇళ్ల స్థలం కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను గత వైసీపీ ప్రభుత్వంలో పేరుకే ఇళ్ల పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు కేటాయించకుండా మాయమాటలు చెప్పి మోసం చేశారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను అన్ని కూడా ఒక మిక్స్డ్ కాలనీగా చేస్తామని చెప్పి ఇది గోపి అడిగారు తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను మీకు అందరికీ ప్రతి ఊర్లో నేను చెప్తున్నాను ఇదంతా వినేసి గమ్ముగా ఉండబాకండి బాకండి వచ్చేసి ఓట్లు అడుగుతారు దాని తర్వాత మళ్ళీ మనకి కనపడరు అని చెప్పి అనుకోబాకండి ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో వర్తిస్తుందేమో కానీ ఇక్కడ నేను ఇక్కడే మీకు దగ్గరలో ఒక నాలుగైదు అడుగుల దూరంలో ఉంటాను అదే కాకుండా గోపి నిత్యము నా పక్కనే ఉంటాడు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా అయినా నేను రాజకీయ నాయకురాల్ని కాదు మీకు చెప్పేసి వెళ్ళిపోవడానికి నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని రాజకీయం అంటే నాకు తెలిసి ప్రజలలో కలిసిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీలో ఒకదాన్నై మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకోవడమే రాజకీయమని చెప్పి నేను అనుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు ఇప్పుడు నేను వచ్చి ముప్పై రోజులైంది కానీ ఎన్నో గ్రామాలు చూశాను అన్ని గ్రామాల్లో ఎంతోమంది ప్రజలు తాగడానికి గుక్కెడు నీళ్లు లేక శ్మశానాల్లో కనీస వసతులు లేక వాళ్ళు చనిపోతే పెట్టుకోలేక అంత అవస్థ పడుతున్నారు కానీ ఈ నాయకులు మన ప్రతిపక్ష నాయకులు గుట్టలు గుట్టలుగా ఎక్కడ పట్టినా గ్రావెల్ తోవేసి ఇసుక తోవేసి అవన్నీ మీకు నిన్న మొన్న కూడా చూసుంటారు అది ఏంటి అని నేను అడిగితే ఈ రోజు వరకు దానికి సమాధానం లేదు దానికి సమాధానం చెప్పకుండా ఎంత దోచేశారు ఎంత కమిషన్లు తీసుకున్నారంటే దాన్ని అవినీతి మీద మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు కాబట్టి కొవ్వూరు ప్రజలు చాలా చైతన్యవంతులు కాబట్టి ఇక్కడ సుమారు ఐదు సంవత్సరాలలో ఒక వెయ్యి కోట్లు కల్లుగొట్టున్నారు కాబట్టి ప్రజలారా అది మీ డబ్బు అది మీ డబ్బు మీ నియోజకవర్గంలో నుంచి తీసుకుపోయిన డబ్బు దానిలో ఒక పది మీ ఊర్లల్లో ఏదో చేయబడలేదు సరే అంతా తీసుకొని ఒక పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ప్రతి ఊరికి వినియోగించుంటే కనీసం గ్రామలు తువిన ఊరికన్నా వినియోగించుంటే ఈరోజు పల్లెలు పట్టణాలు అయి ఉండేటివి కానీ మన ఎమ్మెల్యే గారికి అదేం పట్టకుండా ఆయన పాటికి ఆయన ఏది దొరికితే అది తీసుకొని వెళ్ళిపోయి ఈరోజు వచ్చి నేను కొత్తగా వచ్చాను రాజకీయాలు తెలియవు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నానని చెప్తున్నారు రాజకీయం అంటే మీకు ఏం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడమే రాజకీయం అనుకునే నాయకురాల్ని నేను కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను దయచేసి ఆలోచించి ఓటు వేయండి నేను చెప్తున్నాను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం అలాగే వివాద రహిత కోవూరు నియోజకవర్గం కోవూరు ప్రజలకి అంకితం చేస్తున్న అంకితం చేస్తానని చెప్తున్నాను ఇక్కడ యువకులున్నారు మీ భవిష్యత్తుకి మీకు అందరికీ తెలుసు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అనుకుంటే ఖచ్చితంగా మీకోసం చేయగలరని చెప్పి ఇక్కడ ఇఫ్కో ఇఫ్కోసెస్ ఉంది మనకి షుగర్ ఫ్యాక్టరీ ఉంది దాంట్లో పరిశ్రమలు తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లా యువతకి నిరుద్యోగ సమస్య అనేది లేకుండా వలసలు పోకుండా మీ యువతికంతా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆలోచించుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ చెప్తున్నాను అందరికీ నమస్కారం నేను ఎప్పుడు మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాను ఇది కూడా ఈ అపోహ కూడా వినబాకండి నేను దొరకనని చెప్పి మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు ఎప్పుడు చూడు నా దగ్గరకు వస్తారు మీరు ఏం అవసరం ఉన్నా కాబట్టి నేను వెళ్ళవేళ్ళలో అందరికీ అందుబాటులో ఉంటాను నా ఇంటి తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి మీకు ఏ సమస్యలు సమస్యలున్నా తెలుగుదేశం నాయకులు కానీ సామాన్య కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ ఎవరైనా నా దగ్గరికి నేరుగా రావచ్చు మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పి మీకు మరోసారి మాట ఇస్తున్నాను అందరికీ నమస్కారం